అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తమ కర్తవ్యాల మాటటుంచి కనీసం కదల్లేరు. అటువంటి తల్లిని హరిహర విరించాదిభిరపి, హరి హరుడు విరించి ముగ్గురు కూడా ఆవిడ్ని సేవించుకుంటూ ఉంటారే, అటువంటి ఆవిడ్ని సేవించటానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని అన్నారు, లేకపోతే కుదరదు అని. ఈ విషయం ఎట్లా ఉన్నా అందులో మనకు కనపడుతున్నది ఏమిటి అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తమ తమ కర్తవ్యాలను నిర్వర్తించటానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఆదిపరాశక్తి వీడి ముగ్గురిని సృష్టించి సృష్టి స్థితి లయములు చెయ్యమంటే తెల్లమొహాలు వేసుకుని చూశారట. ఆహా, మీకు చేసేటటువంటి శక్తి కావాలా అని చెప్పి బ్రహ్మగారికి సరస్వతిని, విష్ణువుకి లక్ష్మిని, శివుడికి పార్వతి ఇచ్చి, అంతేకాదు తన కాలికి అంటుకుని ఉన్నటువంటి దుమ్ము కణం ఒకటి ఇచ్చింది. అంటే ఏదైనా తయారు చేయాలంటే ముడి పదార్థం కావాలి కదా, దాంతోనే బ్రహ్మగారు తయారు చేశాడు, విష్ణువు గారు మోస్తున్నారు, తర్వాత దాన్ని చివరికి ఇలా దానిని లయం చేస్తున్నాడు శివుడు, వ్యవహారం నడుస్తూ ఉంది. అటువంటి అమ్మవారిని పూజించేటటువంటి కాలంగా శరన్నవరాత్రుల గురించి మనం చెప్పుకుంటాం. సంవత్సరంలో రెండు సందర్భాలని మనకి పెద్దలు పురాణాలు ఏం చెప్పాయి అంటే యమదంష్ట్రలు అన్నారు. ఒకటి శరదృతువు, ఇంకొకటి వసంత ఋతువు. ఈ రెండు ఋతువుల్లోనూ ప్రకృతిలో చాలా పెద్ద మార్పు వచ్చి దానివల్ల మానవులు కొద్దిగా అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడతారు. యముడేమో సిద్ధంగా ఉంటాడు, ఏమాత్రం తేడా వచ్చినా బ్రహ్మాండంగా కోరలకు పదును పెట్టుకుని సిద్ధంగా ఉంటాట కరకరా నవిలి పడేయడానికి. అందుకని ఆ రకంగా యముడి కోరల్లోకి చిక్కుకోకుండా ఉండాలి అని అన్నట్టయితే ఈ సమయాల్లో కొంచెం దీక్ష తీసుకోవాలి. తొమ్మిది రోజులు దీక్ష తీసుకుంటే బాగుంటుంది అని శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేస్తాం. ఈ శరన్నవరాత్రులు అంటే శరదృతువులో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి దాకా ఉండేటటువంటి తొమ్మిది రోజులు, దశమి నాడు చక్కగా మనం వేడుక చేసుకుంటాం. ఈ తొమ్మిది రోజులు దీక్షగా ఉంటాం. ఎందుకు ఈ తొమ్మిది రోజులు ప్రత్యేకంగా దీక్షగా ఉండడం? మన ఆరోగ్యం పాటించేస్తే సరిపోయింది కదా, ప్రత్యేకంగా పూజలు అవి ఎందుకు చెయ్యాలి అంటే ఈ సమయంలో అమ్మవారు ఆవిర్భవించినటువంటిది. ఈవిడికి గుమ్మంలో కాపలాగా కూర్చున్నటువంటి ఈయన కొడుకున్నాడే, ఈయన ఇంతకుముందు నెలలో నవరాత్రులు చేసుకుని ఆయన అనుగ్రహం మనకి ప్రసరింపచేస్తే అమ్మవారి దాకా వెళ్ళగలుగుతున్నాం. ఎవరు? ఈవిడ కొడుకు గణపతి. గణపతి నవరాత్రులు అయిన తర్వాత సాధారణంగా నవరాత్రి దీక్ష తీసుకునేవారు ఆ సమయంలోనే సంకల్పం చేసుకుంటారు, గణపతి నవరాత్రుల సందర్భంలో మేము శరన్నవరాత్రులు చేస్తాము అని దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అప్పుడు మొదలు పెడతారు. కనుక ఇది మనలో ఉన్నటువంటి జీవ చైతన్యం, కుండలిని శక్తి ఏదైతే ఉందో దానిని పటిష్టం చేసుకోవడానికి పనికొచ్చేటటువంటి కాలం. మనం జాగ్రత్తగా గనక గమనించినట్టయితే సూర్యాస్తమయ సమయంలో సింహరాశి పైన కన్యారాశి ఉన్నట్టుగా కనపడుతుంది ఆకాశంలో. సింహాన్ని వాహనంగా కలిగినటువంటి జగన్మాత ఈ సమయానికి అధిష్టాన దైవంగా ఉంటుంది. ఈ సంగతి మనకి వేదం ప్రమాణంగానే చెప్తుంది. అంతరిక్షంలో ఉండేటటువంటి గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు వాటి యొక్క కదలికలకు అనుగుణంగా భూమి మీద జరిగేటటువంటి విషయాలను గమనించుకుంటూ ఉంటే తొందరగా మనం విశ్వ చైతన్యంతో అనుసంధానం అవ్వగలుగుతాము అని. గణపతి చతుర్థి కూడా ఆ ఆ కారణంగానే మనం ఆనాడు చేసుకుంటూ ఉంటాం.